శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కొన్ని దివ్యోపదేశములు sadhana అనేటువంటి అంశములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నాకు గుర్తులోనికి వచ్చుచున్న మేర శ్రీవారు అప్పుడప్పుడు తమ నివాసమున జరిపిన గోష్ఠులలోనూ గుంటూరులో ప్రసాదించిన దివ్య ప్రవచనములలోని కొన్ని ఉపదేశములను ప్రస్తావించుచున్నాను. ఫలాపేక్షతో ఇతరులకు ఉపకారము చేయు వారి గతిని గూర్చి శ్రీవారు సరదాగా ఇట్లు చెప్పిరి. అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఆశించి మనం వాళ్ళకి హెల్ప్ చేసామనుకోండి, సహాయం చేయటం చేసామనుకోండి, అయ్యో వీళ్ళు నాకు తర్వాత తర్వాత ఉపయోగపడతాడు కాబట్టి వీళ్ళకి సహాయం చేద్దాం అని అనుకునేటువంటి వాళ్ళ పరిస్థితి చెప్తూ ఉన్నారండి. సరదాగా చెప్పారట మాస్టారు, మనము ఒక పరాయి ఊరు వానికి అన్నము పెట్టినప్పుడు, అతని ఊరు మనము వెళ్ళినప్పుడు అతడు మనకు అన్నము పెట్టునను ఫలాపేక్షతో ఇప్పుడు అతనికి ఆతిథ్యము నేర్పితిమి అనుకొనుడు. అంటే వేరే ఊరు అతను వచ్చాడు, అతనికి అన్నం పెడుతున్నాము, మంచిదే, బాగుంది. కానీ ఏమనుకుంటున్నాము, అతడు మనకి వాళ్ళ ఊరు నేను ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు అతడు మళ్ళీ నాకు అన్నం పెడతాడు కదా, అందుకని ఇప్పుడు అతనికి అన్నం పెడదాము అని అనుకుంటే, ఆ తర్వాత ఎప్పుడైనా అతని ఊరు మనము వెళ్ళినప్పుడు అతడు మనకు ఆతిథ్యం ఇచ్చునను ఆశతో అతట ఆహార స్వీకార వ్యయమునకు గాను వలయు పైకము వెంట తీసుకొనకుండా వెళ్ళుట జరిగననుకొనుడు. అంటే అతను మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అతను నాకు ఉపయోగపడతాడని చెప్పి అతనికి ఆతిథ్యం ఇచ్చాం, అన్నం పెట్టాం, బాగుంది. ఈసారి అతని ఊరికి వెళ్ళాం మనం, అతను ఉన్నాడుగా నాకు ఆతిథ్యం ఇస్తాడు, అన్నం పెడతాడు అంటే ఆ రోజుల్లో సెల్ ఫోన్లు కూడా లేవు కదండి. అతను ఆతిథ్యం ఇస్తాడు, నాకు అన్నం పెడతాడని ఆ డబ్బులు కూడా తీసుకెళ్ళకుండా వెళ్ళామనుకోండి, ఆ ఊరిలో దిగి మనం అతని ఇంటికి పోగానే ఇంటి ముందు ద్వారమును బంధించిన తాళము కప్ప ఎదురగును. అచట భోజనమునకు గాను మన వెంట పైకము తెచ్చుకొనలేదు, కావున మనము అచట పస్తులుండవలసి వచ్చును.
ప్లేటో మహాశయుడు ఇట్లు ప్రవచించెను: The true benefit you attain from doing a service to the person is the very happiness you derive from doing so. అంటే తెలుగులో కూడా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, ఇతరులకు మేలు సేవ చేయుట వలన నీకు తిరిగి లభించు వాస్తవమైన లాభము ఏమనగా అట్లా చేయుట వలన నీకు సిద్ధించు మహానందమే. ఈ వాక్యమును మాకు కాలేజీలో రాజకీయ శాస్త్రమున అధ్యాపకులకు శ్రీ పివి రమణారావు గారు తెలిపిరి. నా జీవితమున ఇది టార్చ్ లైటుగా దారి చూపుచున్నది, అనుభవమునకు వచ్చుచున్నది. మాస్టర్ గారు ఈ అనుభవమున పండినవారు. ఇంటికి వచ్చిన అతిథులను, భక్తులను, రోగార్తులను కూడా భగవంతుని వలె వారు సేవించిరి. వారే స్వయముగా అతిథులకు స్నానపానాదులు, తువ్వాలు అందించుట, శయ్యను ఏర్పాటు చేయుట మున్నగు సేవలు చేసిరి. వారి వర్తనము మనకు ఆదర్శము. అమ్మగారును తమకున్న దానిలో ఆహార పదార్థములను పిల్లలతో పాటుగా అతిథులకును తృప్తిగా పంచిపెట్టెడివారు. తరచుగా గోధుమతో చేసెడి పానీయమును అనేక పర్యాయములు స్వీకరించితిని. మాస్టర్ గారి వద్ద ధనము, విద్య, ఆతిథ్యము, సూచనలు మున్నగు వివిధములగు మహోపకారములు పొందినవారు కొందరు కొన్నాళ్ళు వారితో కలిసి సంచరించి ఆపై వారి వద్దకు వచ్చుట మానిరి. శ్రీవారికి మనసులో ఇట్టి వారిపై ఏ క్షణము కూడా కినుకలే కలగలేదు. తాను వారికి ఏదియో చేసి తినని వారికి అనిపించిన కదా, అట్టి భావనయే లేదు. కొన్ని ఏండ్ల పాటు వారితో కలిసి చరించి వారి నుండి ఉపకారములు ఆప్రదక్షిణము పొంది విడిచిపెట్టిన వారిని గూర్చి ఎన్నడునూ ఎవరితోనూ ప్రస్తావించలేదు. తానెప్పుడునూ ఎవరి నుండి ఏమియూ ఆశించుట జరగలేదు. కనీసము గుర్తింపు కూడా. గుర్తింపు లభించని సందర్భములు అనేకములు వారికి అవి పట్టవు. తాను వరులకు సేవ చేయుటయే కాని ఎన్నడునూ వారు ఎవరి నుండి ధనము గాని భౌతిక సేవ గాని స్వీకరింపలేదు. కొందరు ఉత్తమ సంస్కార సంపన్నులు శ్రీవారిని శాశ్వతముగా స్మృతిలో ఉంచుకుని కృతజ్ఞులై చరించిరి.
ఒకవేళ శ్రీవారిని తరచూ కలిసి కొనుక్కున్నను వారి యందు సదా కృతజ్ఞులై ఉండిరి. వారిని గౌరవముతోనూ ఆరాధనాభావముతోనూ స్మరించిరి. ముఖ్యముగా హిందూ కాలేజీలో మాస్టర్ గారితో కలిసి పనిచేసిన శ్రీ పొన్నెకంటి హనుమంతరావు గారు, శ్రీ మన్నవ గిరిధర్రావు గారు, శ్రీ బాపిరాజు గారు అట్లాంటి వారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీ హనుమంతరావు గారు అప్పుడప్పుడు మాస్టర్ గారు కాలేజీ నుండి బయటికి రాగానే వారిని అనుసరించుచు సాహిత్య విషయములను వారి నుండి వినుచు కొంత దూరము నడిచెడివారు. మాస్టర్ గారి పుస్తకములు, సంచి, సామగ్రి తాను మోసెడివారు. తన భాగ్యమిది అని వారు విశ్వసించిరి. ఒకసారి నేను వీరిరువురి వెంట వీరి సంభాషణ వినుచూ నడిచి తిని. కొలది దూరము నడిచిన వెనుక నేను శ్రీ హనుమంతరావు గారిని వేడుకొని వారిరువురి సంచీలు సామగ్రియు మోసితిని. హనుమంతరావు గారు నా ప్రవర్తనకు ఎంతయో సంతసించిరి. వీరు శ్రీవారి సన్నిధిలో విద్యార్థివలే మెలగిన సందర్భములు నేనెరుగుదును. ఆయా ఘట్టములలో నేను ఇట్టి పెద్దలతో కలిసి చెరించు అదృష్టమునకు నోచుకొంటిని. ఆ సన్నివేశములు గుర్తుకు వచ్చి కండ్లు చెమర్చుచున్నవి. పాపం పున్నయ్యశాస్త్రి గారు ఆ సన్నివేశాలను, అంటే జ ముప్పై నలభై ఏళ్ల క్రితం జరిగినటువంటి సన్నివేశాలను గుర్తుకు తెచ్చుకుంటూ రచన సాగిస్తూ ఉన్నారండి. గుర్తుకు తెచ్చుకుంటూ ఆయన ఆ సన్నివేశంలోకి వెళ్ళిపోయి, అంటే ముప్పై నలభై ఏళ్ల క్రితము పాస్ట్ టెన్స్లోకి వెళ్ళిపోయి దాన్నే వర్తమానంగా భావిస్తూ ఆ ఆనందానుభూతిని అనుభవిస్తూ మళ్ళీ మాస్టారుతో చక్కటి సాన్నిధ్యాన్ని ఆయన మరలా అనుభవిస్తూ, అంటే ఇదంతా మాస్టారి ప్రసాదమేనండి, మాస్టారి దయే ఇదంతా. కనుక మళ్ళా ఆయన చక్కటి ఆనందానుభూతిని అనుభవిస్తూ కళ్ళు చెమర్చుచున్నవి అంటున్నారు. ఆయా ఘట్టములు వర్తమానమగుచున్న అనుభూతి కలుగుచున్నది. ముఖ్యముగా వీరిరువురు ఆముక్తమాల్యద, పాండురంగ మాహాత్మ్యములపై భాషించిరి. ఇతః పూర్వమే నేను పియూసీ చదువుచుండగా కాలేజీలో వ్యాసరచన పోటీ నిర్వహింపబడినది. వ్యాస శీర్షిక మానవజాతి సమైక్య నిర్మాణము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. నేను సుమారు ఇరవై రెండు పుటల వ్యాసమును ఉపనిషత్తుల నుండి ఉదహరించుచు వ్రాసితిని. పియూసీ డిగ్రీ విద్యార్థులు పాల్గొనిన పోటీ ఇది. శ్రీ హనుమంతరావు గారు వ్యాసరచన పోటీలో తీర్పరి.
తీర్పరి అంటే జడ్జి అండి. వారి విద్యార్థిని కాను నేను. వారు అప్పుడు నన్నెరుగరు. కాలేజీలో సర్వోత్తమ బహుమతి వారు నాకు ప్రసాదించిరి. అంతేకాదు, ఈ వ్యాసము రచించినది ఎవరని విచారించి నన్ను వారే కలిసికొని ఆశీర్వదించిరి. మరలా మాస్టర్ గారి అనుచర విద్యార్థిగా నన్ను కలిసికొని సంతోషించిరి. మేము కాలేజీలో చదువుతున్న రోజులలో ఒకసారి ఏ కారణమో తెలియదు, హనుమంతరావు గారిని కాలేజీలో లెక్చరరు పదవి నుండి క్రిందకు దింపి ట్యూటరుగా నియమించుచు ఉత్తర్వులు జారీ అయినవి. ఇది కాలేజీ కమిటీ వారు చేసిన పని. ఒకరోజు సాయంకాలము ఈ ఉత్తర్వులను అందుకొని మాస్టర్ గారికి ఈ సంగతి నివేదించిరి. మాస్టర్ గారు, హనుమంతరావు గారు, మీ సంగతి నేను చూసుకుంటానులే, కలత చెందకండి అని అభయముద్ర పట్టిరి. మాస్టర్ గారు కమిటీ వారిని కానీ ప్రిన్సిపల్ గారిని కానీ కలిసి హనుమంతరావు గారి విషయమేమీ మాట్లాడలేదు, సిఫార్సు చేయలేదు. ఊరక హనుమంతరావు గారితో అట్లనిరి. అంతే. మరునాడు ఉదయము కాలేజీలో క్లాసులు ప్రారంభమగుటకు ముందే మరలా శ్రీ హనుమంతరావు గారి చేతికి తిరిగి ఆయనకు లెక్చరరుగానే పదోన్నతి కల్పించినట్లు ఉత్తర్వులు జారీ అయినవి. ఆయన యథాపూర్వకముగా తన క్లాసులకు తాను వెళ్ళిరి. ఆయన మాస్టర్ గారి దివ్య సంకల్ప మహిమ ఎంతో కొనియాడుచు కృతజ్ఞతా వినమ్రులై నాతో ఈ సంగతి చెప్పిరి. మాస్టర్ గారు నాతో ఏమీయూ చెప్పలేదు. వారి పరోపకారము కొరకైన సంకల్పి విభూతి అట్టిది. తదనంతర కాలమున పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తెనాలిలో కలిసినప్పుడు శ్రీవారు నాతో, ఏమోయ్ పున్నయ్య, ఒక శుభవార్త, మన హనుమంతరావు గారు హిందూ కాలేజీ ప్రిన్సిపల్ అయినారట. నాకెంతయో సంతోషముగా ఉన్నది. ఆయనను అభినందించుచూ నేను ఆయనకు ఒక ఉత్తరము వ్రాయవలనని ఉన్నది. కానీ నాకట్టి తీరిక లేకుండా ఉన్నది. తాను ప్రిన్సిపల్ అయినందులకు నేనెంతయో సంతోషించుచున్నట్లు నీ ఒక ఉత్తరము వ్రాసి వారికి పంపుము, నీతో నా సంతోషము వ్యక్తము చేసినట్లు తెలియపరుచుము అని పలికిరి. మన హనుమంతరావు గారు అనుటలో ఆయనపై శ్రీవారికి ఎంత వాత్సల్యమో పాఠకులు గ్రహింపగలరు. పైగా హనుమంతరావు గారితో నన్ను అనుబంధించిరన్నమాట. వాస్తవమునకు శ్రీవారు గుంటూరు నుండి కదలక హిందూ కాలేజీలోనే పనిచేయుట కొనసాగించి ఉండినచో ఆ కాలేజీ ప్రిన్సిపల్ అయి ఉండేటివారు. ఏలనన శ్రీ హనుమంతరావు గారి కన్నా శ్రీవారు సీనియర్.
తన సహచరుడు పదోన్నతి పొందినందులకు మాస్టర్ గారు ఎంత సంతోషపడిరో, తనకు వచ్చినచో వారికి ఏమీ ఇట్టి సంతోషము కలిగేది కాదు. శ్రీమద్ రామాయణమున అయోధ్యాకాండలో దశరథునితో సభలోని కోసల రాజ్య ప్రజలు రాముని గుణములను కీర్తించుచు, మా దుఃఖములలో అతడు మా అంతగా దుఃఖించును, మా సుఖములలో అతడు మా తండ్రిగా సుఖించును. శ్రీవారి పట్ల ఇవి అక్షర సత్యములు. అయితే వరుల బాధలను తనవిగా స్వీకరించి తన నివారణకు కృషి చేయుదురని ఏ భావము, ఊరక ఏడ్చెదరని కాదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఊరక బాధపడతారని కాదండి, ఇతరుల బాధలు మాస్టారు తన బాధగా స్వీకరించి తన నివారణకు కృషి చేస్తారు అని అంటూ ఉన్నారు. ఎవరికైనా దెబ్బ తగిలి రక్తము కారుచుండగా ఇది చూడలేరని తప్పుకొన్నవాడు ఆవేశపూరితుడు, పిరికివాడే కాని ప్రేమ కలవాడు కాదు. బాధలో వరుణకు సేవ చేయలేని సున్నితత్వము నిరర్ధకమని శ్రీవారు చెప్పేవారు. ఊరికే సున్నితంగా ఉండటం కాదు, బాధలో ఇతరులకి సేవ చేయాలి అని అంటూ ఉన్నారు. కర్మాచరణలోనికి దిగి తోడ్పడుటే ప్రేమయని ఘంటాపదముగా చెప్పిరి. నేను శ్రీవారి ఆదేశమున వారి సంభాషణనంతయు శ్రీ హనుమంతరావు గారికి గురజాల నుండి గుంటూరు ఒక లేఖ రాసితిని. తాను ఒక పెద్ద కాలేజీ ప్రిన్సిపాల్ అయి ఉండియు సామాన్యుడైన నాకు వెంటనే తిరుగుటపాలో వారు జాబు రాసిరి. అందలి ముఖ్యాంశము ఇది. మాస్టర్ గారి ప్రేమకు సంతోషమునకు నేను ముగ్ధుడనైతిని. అసలు వారి ఆశీస్సుల వలననే కదా నేను కాలేజీ ప్రిన్సిపాల్ అయినది. ఇక నేను ప్రిన్సిపాల్ అయినందుకు వారు సంతోషించుటలో ఆశ్చర్యమేమున్నది? ఆహా, ఎంతటి వినయము, ఎంతటి హృదయ సౌకుమార్యము, వారిరువురిది ఏమి అనుబంధము! భౌతికముగా తరచూ వారు సమాగమము పొంది ఉండకపోవచ్చును, కానీ హృదయములు ఎప్పుడునూ సన్నిహితవర్తులే. కనుక హనుమంతరావు గారు అనే ఆయన ఎంత చక్కగా మాస్టారి పట్ల కృతజ్ఞతను వెలిబుచ్చారు అనేటువంటి అంశాన్ని పున్నయ్య శాస్త్రి గారు మనకి తెలియచేశారండి. పున్నయ్య శాస్త్రి గారు ఇంకా చెప్తూ ఉన్నారండి. కాలాంతరమున శ్రీ పొన్నెకంటి హనుమంతరావు గారు అధ్యక్షత వహింపగా నేను సత్తెనపల్లిలో ఒక సభలో ప్రసంగించుటయు, గుంటూరులో వారి అధ్యక్షతన నేను శ్రీవారి కావ్యములపై ప్రసంగించుటయు జరిగినది. ఆ సందర్భములలో అధ్యక్షుడుగా తానుండగా మాస్టర్ గారిని గూర్చి నేను ప్రసంగించుట ఘటిల్లినందుకు శ్రీ హనుమంతరావు గారు ఎంతయో మురిసిపోయిరి.
ఈ ఘటనను ఘటింపజేసినది శ్రీవారి సంకల్పమే. భౌతిక కక్షలో శ్రీ గొర్తి లక్ష్మీనారాయణ శాస్త్రి గారు మా ఈ సమాగమమును కల్పించినందుకు కృతజ్ఞుటను. ఒకసారి మా ఊరు విద్యార్థి ఒకడు శ్రీ హనుమంతరావు గారిని కలిసి బిఎస్సిలో ప్రవేశము కొరకు అభ్యర్థించుట జరిగినది. హనుమంతరావు గారు ప్రిన్సిపల్ కదా, వారు ఈ విద్యార్థిని అడిగి అతని గ్రామము మా గురజాలయని గ్రహించిరి. వెంటనే పున్నయ్య శాస్త్రి నీకు తెలుసా అని అడిగిరి. ఈతడు వారి ఇంట నేను ఒక వారము చేసుకొన్నాను, బాగా తెలుసు అని చెప్పాను. హనుమంతరావు గారు, అయితే నీవు మంచివాడవని ఒక ఉత్తరము పున్నయ్య శాస్త్రి గారి నుండి తీసుకొనిరా, నీకు ప్రవేశమిచ్చేదను అని దయతో అనెను. ఈ విద్యార్థి నా కోసము పున్నయ్య శాస్త్రి గారు స్వయముగా గుంటూరు వచ్చి మీకు సిఫార్సు చేయుదురు అనెను. అప్పుడు శ్రీ హనుమంతరావు గారు, అట్లు ఆయనను రమ్మనుట మంచిది కాదు. ఆయన కృష్ణమాచార్యుల వారి శిష్యులు. భాగవత ప్రవచనములు, హోమియో వైద్య సేవలలో ఆయన నిమగ్నులు. ఒక వ్యక్తి పనికై ఆయన చేయుచున్న సమాజ సేవకు ఆటంకము కల్పింపరాదు. ఆయన మెరమెచ్చులకు ఉత్తరము వ్రాయడు, నాకు తెలుసు. నిజాయితీతో వ్రాయను. ఆయన ఉత్తరము చాలును అని పలికిరి. వారి సౌహృద్యము సౌజన్యము ఎంతటి తీయనివో కదా. ఈ విద్యార్థి ఇదంతయు నాతో చెప్పగా నేను వల్లయని ఉత్తరము వ్రాసిచ్చుటయు ఇతనికి ప్రవేశము లభించుటయు జరిగినవి. ఇదంతయు మాస్టరు గారి చలవ తప్ప నాదేమున్నది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఇతరులకు మేలు చేయగా లభించు స్వర్గమును అనుభవింపగనే పుణ్యము క్షీణించిన పెమ్మట మరలా మర్త్యలోకమున పడుట జరుగును అన్న గీతావాక్యమును చక్కగా ఇట్లు వ్యాఖ్యానించిరి. మనము ఎవనికైనా సహాయము చేసిన పిదప అతనికి మనపై గౌరవము కలుగును. ఒకటి రెండు మార్లు అతడు తన గౌరవమును ఏదియో రూపమున వ్యక్తము చేయును. ఇది ఏ పుణ్యఫలస్వరూపమగు స్వర్గము. కనుక పుణ్య ఫలస్వరూపమగు స్వర్గం అంటే అదటండి. మూడవ మాట కూడా మనం అతని గౌరవమును వినియోగపెట్ట యత్నించినచో, మూడోసారి కూడా ఆయన గౌరవాన్ని మనం మళ్ళీ ఆయన ఏదైనా కారు పంపిస్తాడేమో, కారులో వద్దామనో ఇంకోటో ఇంకోటో ఆయన ఆబ్లిగేషను, మూడవ మారు కూడా మనము అతని గౌరవమును వినియోగపెట్ట యత్నించినచో అతడు లౌక్యముగా తప్పుకొనును. అతను ఏం చేస్తాడు? కారా అండి, ఇప్పుడే సార్ వేరే వాళ్ళకి పంపించానంటాడు. అతడు లౌక్యముగా తప్పుకొనును.
ఇక మనము నొచ్చుకొనక తప్పదు. మనము పుణ్యఫలము నశింపగనే క్రిందబడుట అది. ఉపవాసముల విషయమై శ్రీవారి బోధ ఇట్లు సాగినది. ఉపవాసమనగా ఉప అంటే సమీపే, వాసము అంటే వసించుట. మనస్సు భగవంతుని యందు వసించుటే అసలైన ఉపవాసము. ఉపవాసములతో శరీరమును శుష్కింపజేయుటలో ఆకలి రూపమున ఉన్న భగవంతునికి అపచారము చేయుట జరుగుచున్నది. పర్వదినములలో అంటే పూర్ణిమ అమావాస్యల్లో లఘువుగా సూక్ష్మాహారము గైకొని ఆకలిని నింపుకొని దేవుని ధ్యానింపవలెను. ఉపవాసముల పేరుతో కొందరు దేవుని బెదిరింపచూచుచున్నారని శ్రీవారు పలికడివారు. నేను ఇన్ని ఏండ్లుగా పూజలు చేయుచున్నాను, ఇన్ని కొబ్బరికాయలు కొట్టి తిని, ఇన్ని ఏండ్లుగా నీ పేర ఉపవాసములు చేయుచున్నాను అని రసీదు చూపి దేవుని దయను డిమాండు చేయుచుందురని శ్రీవారు నవ్వెడివారు. భగవంతుడు ఇట్టి బెదిరింపులకు లొంగునా? ఆయనకున్న తెలివిలో మన తెలివి ఎంత? నిర్మల హృదయమే దేవుడు సంతసించుటకు వలసినది. ఆయనకు ఆయనను పూర్వకృత కర్మఫలమును అనుభవింపవలసినదే కాని, అంటే ఆయనను పూర్వకృత కర్మఫలము అనుభవింపవలసిందే. ఉపవాసములు చేసినను, తిరుపతి వెళ్ళినను, కృష్ణమాచార్యుల వద్ద తాయెత్తును గ్రహించి కట్టుకొనినను నశింపదని శ్రీవారు వక్కాణించడివారు. మహాత్ముల సాంగత్యము, తీర్థయాత్రలు, పూజల వంటివి క్రొత్తగా పాపకర్మను ఆచరింపకుండా మంచి సంస్కారములు కలిగించుటకు దోహదపడునే కాని పూర్వకర్మ ఫలమును త్రోసివేయవు. ఏమండి, ఇవి ఇవన్నీ మంచివి కాదా? మంచివే. మహాత్ముల సాంగత్యము, తీర్థయాత్రలు, పూజలు ఇవన్నీ మంచివే. కాకపోతే ఇవి దేనికి ఉపయోగపడతాయి? క్రొత్తగా పాపకర్మలు ఆచరింపకుండా ఇక ముందు మనం చెడ్డ పనులు ఏం చేయకుండా మంచి సంస్కారములు కలిగించుటకు దోహదపడతాయి. అంతేగాని పూర్వం నువ్వు చేసుకున్నటువంటి చెడ్డ పనులు ఏవైతే ఉన్నాయో వాటి ఫలాన్ని అనుభవించాల్సిందే అని అంటూ ఉన్నారు. అప్పులు చేసి చీట్ల పేక ఆడినవాడు ఇప్పుడు మహాత్ముల చరణములను అంటి ఇక అప్పు చేయనని తీర్మానించుకున్న మాత్రమున పాత అప్పులు రద్దు కావు, తీర్చుకొనక తప్పదు. కాకున్నా క్రొత్త అప్పులు చేయకుండా జాగ్రత్త పడవచ్చును. అంతేగాని పాత అప్పులు మటుకు అతను తీర్చవలసిందే అని అంటూ ఉన్నారండి. కనుక ఈరోజు ఇంతటితో పూర్తి చేసుకుందామండి. కొన్ని దివ్యోపదేశములు sadhana అనేటువంటి అంశములో మనమున్నాము. రేపు కూడా ఈ అంశములోని విశేషాలనే చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.